సింపురు జుట్టు దాన్ని, సెవిలరికన సుట్టదాన్ని, సేతులగ్గి పెట్టుదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పల్సరు బైకు మీద రాను బావా. నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పల్సరు బైకు మీద రాను బావా. సింపురు జుట్టు దాన్ని, సెవిలరికని సుట్టదాన్ని, సేతిలగ్గి పెట్టుదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పల్సరు బైకు మీద రాను బావా. నేనటాంటి టంటాడదాన్ని కాను బావా, పల్సరు బైకు మీద రాను బావా. సింపురు జుట్టు దాన్ని, సెవులెరకని సుట్టదాన్ని, చేతి లగ్గి పెట్టి దాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పిలవగానే నేను రాను బావా. నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పల్సరు బైకు మీద రాను బావా. కాలేజు టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావురా. నేనటాంటి టంటాడదాన్ని కాను బావా, పిలవగానే నేను రాను బావా. నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పిలవగానే నేను రాను బావా. కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావురా. నేనటంటి టంటాడదాన్ని కాదు బావా, పిలవగానే నేను రాను బావా. నేనటంటి టంటాడదాన్ని కాదు బావా, పిలవగానే నేను రాను బావా. పంచమామిడి తోటకాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి పట్టి లాగినావురా. నేనటంటి టంటాడదాన్ని కాను బావా, నీలాంటోడికి సనమివ్వను బావా. నేనటంటి టంటాడదాన్ని కాదు బావా, నీలాంటోడికి సనమివ్వను బావా. పంచమామిడి తోటకాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి చెయ్యి పట్టి లాగినావురా. నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, నీలాంటోడికి సనమివ్వను బావా. నేనటాంటి టంటాడదాన్ని కాను బావా, నీలాంటోడికి సనమివ్వను బావా. నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పిలవగానే నేను రాను బావా. నేనటాంటి టంటాడదాన్ని కాదు బావా, పల్సరు బైకు మీద రాను బావా. Thank you, I love you. నేను మీ SINGER KRISH. నేను పాడే పాటలు కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ పాటలను ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ SINGER KRISH. Thank you.